Madam. Okay madam.
రేపు పంద్రా ఆగస్ట్ మనకు స్వతంత్రం వచ్చి డెబ్భై ఏడు సంవత్సరాలు పూర్తి కాబోతున్నటువంటి రోజు. నేను మన ప్రజలందరికీ కూడా చేస్తున్నటువంటి విన్నపం, మన దేశభక్తిని, మన దేశ సమైక్యతను, జాతి సమైక్యతను చాటడానికి భారతీయులైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటి మీద భారతీయ తిరంగా జెండాను ఎగరవేయాలని, మన జాతి సమైక్యతను చాటి చెప్పాలని, మన దేశభక్తిని చాటి చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజే మీ ఇంటి పైన ప్రతి ఒక్కరూ తిరంగా జెండాను ఎగరవేయాలని చెప్పి నేను కోరుతూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను.